పొంగిన అచ్చన్న అభిమాన గణం యాభై వేల మంది కార్యకర్తలతో ర్యాలీగా వెళ్ళి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేసిన అచ్చన్న అచ్చన్న నామినేషన్ సందర్భంగా టెక్కలి ఇందిరాగాంధీ జంక్షన్ లో ఎంపీ రామ్మోహన్ నాయుడుకు గజమాలతో సత్కరించిన తండ్రి కొడుకులు కోరాడ రామ్ ప్రసాద్ కోరాడ సాయి షణ్ముఖ్ శ్రీనివాస్ యాభై వేలు మెజారిటీతో టెక్కలిలో యాట్రిక్ సాధిస్తామన్న అచ్చన్న ధీమా శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున కింజారపు అచ్చెన్నాయుడు సోమవారం టెక్కలి ఆర్టీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి టెక్కలి సబ్ కలెక్టర్ నూరల్ కమర్ కు నామినేషన్ ముందుగా అచ్చెన్నాయుడు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో కోట బొంబాయిలో వెలిసి ఉన్న ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ కొత్తమ తల్లి దేవాలయానికి కుటుంబ సమేతంగా వెళ్లి నామినేషన్ పత్రాలు అమ్మవారి పాదాల వద్ద ఉంచి పూజలు నిర్వహించారు ఆలయ పురోహితులు సుసారపు గణపతి శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ర్యాలీగా బయలుదేరిన అచ్చెన్నాయుడుకు కిష్టుపురం జంక్షన్ పాకివలస మంచెల్లపేట శ్రీపురం తర్లిపేట పెద్దసాన చాకపల్లి కొత్తూరు కార్యకర్తలు మహిళలు అచ్చెన్నాయుడు ఎంపీ రామ్మోహన్ నాయుడులకు దారి పొడవునా నీరాజనాలు హారతులు పట్టి జేజేలు పలికారు నామినేషన్ కు సమయం ఆసన్నమవడంతో ప్రచార రథం నుంచి తన కారులో టెక్కలి చేరుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారి టెక్కలి సబ్ కలెక్టర్ నూరల్ కమర్ కు నామినేషన్ పత్రాలను అందించారు ఈ సందర్భంగా విలేకరులతో ఆయన మాట్లాడుతూ తాను చాలా అదృష్టవంతుడనని ఎన్టీఆర్ పెట్టిన పార్టీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం ఎన్టీఆర్ ప్రాతినిధ్యం వహించిన టెక్కలి నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలవబోవడం తన పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు తనకు అన్ని విధాలా సహకరించి ఈ అదృష్టాన్ని ప్రసాదించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉంటానని తెలిపారు టెక్క నియోజకవర్గంలో రెండు ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవి చేపట్టాక టెక్క నియోజకవర్గంలో అభివృద్ధి ఎంత మేర జరిగిందో బేరీజు వేసుకోవాలని ప్రజలను కోరారు అన్ని వర్గాలను అన్ని ప్రాంతాలను సమైక్యం చేస్తూ కుగ్రామంగా ఉన్న టెక్కలిని అభివృద్ది చేసి పట్టణంగా తీర్చిదిద్దిన ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతుందని ప్రకటించారు అన్ని శాఖల కార్యాలయాలను అధునాతనంగా తీర్చిదిద్ది రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్ పేరు సార్థకం చేశానని చెప్పుకొచ్చారు శ్రీకాకుళంకు మెడికల్ కాలేజ్ మంజూరైన క్రమంలో ఇచ్చటి జిల్లా ఆసుపత్రిని పాలకొండకు తరలించగా తాను మంత్రిగా ఉండి ఆ ఆసుపత్రి టెక్కిలికి తేవడానికి నడుం బిగించి సఫలీకృతుడినయ్యానని తెలిపారు టెక్కలిలో ఆనాడు సాగునీటి కోసం రైతుల అవస్థలను చూసి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని ప్రవేశపెట్టి రైతుల ఆనందానికి కారణమయ్యానని తెలిపారు వేసవిలో త్రాగునీటి కోసం ఖాళీ బిందెలతో మహిళల అగచాట్లను చూసి స్వర్గీయ ఎర్రన్నాయుడు పేరు మీద మంచినీటి కులాయి పథకాన్ని అందించి టెక్కలిలో ఇంటింటికి నీళ్ల సదుపాయం కల్పించిన ఘనత తనది కాదా అంటూ ప్రశ్నించారు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలిన వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసిందని ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లి పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల భారాన్ని మిగిల్చిందని దెప్పిపొడిచారు సైకో పాలనలో ఇబ్బందులు పడ్డ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించడం శుభ అన్నారు ఈ రోజు నామినేషన్ కి జనవాహిని నాకు అండదండగా వచ్చి నా నుదుటిన తిలకం దిద్ది నన్ను ఆశీర్వదించి నా మీద వారికి గల విశ్వాసాన్ని చాటుకున్నారని వారికి ఎంతో రుణపడి ఉంటానని ప్రకటించారు రానున్న ఎన్నికల్లో తన విజయం నల్లేరుపై నడికే అని చెబుతూ మరోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సైకో పాలన పోవాలి చంద్రబాబు పాలన రావాలి అంటూ అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ టెక్కెల నియోజకవర్గ ఇన్ఛార్జి కనితి కిరణ్ టీడీపీ రాష్ట బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు టెక్కల నియోజకవర్గ నాలుగు మండలాల అధ్యక్షులు బోయిన రమేష్ జీరు భీమారావు బాగాది శేషు పెనకాన అజయ్ కుమార్ మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు తర్రా రామకృష్ణ సంతబొమ్మాలి మాజీ ఎంపీపీ బడాన రమణమ్మ లక్కందిడ్డి మాజీ సర్పంచ్ కర్రీ అప్పారావు కర్రీ చెల్లయ్య రెడ్డి అప్పన్న టెక్కల నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ హల్లు తులసి వానలక్ష్మి బెండి అన్నపూర్ణ కృష్ణకుమారి కోటబొమ్మాలి పట్టణ పట్టణాధ్యక్షులు కోరాడ గోవిందరావు దేవాది సింహాద్రమ్మ కోటబొమ్మాలి కళింగ కోమట్ల యువకులు జనసేన నాయకులు పల్లి కోటేశ్వరరావుతో పాటు టెక్కల నియోజకవర్గం నాలుగు మండలాల టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు అభిమానులు వేల సంఖ్యలో పాల్గొన్నారు టెక్కల నియోజకవర్గానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది నేను ప్రతిసారి చెప్తాను చాలా అదృష్టవంతున్నది ఒకటి ఎన్టీఆర్ పెట్టినటువంటి పార్టీకి ఈరోజు అధ్యక్షుడిగా పనిచేయడం ఒకటైతే ఎన్టీఆర్ ప్రాతినిధ్యం వహించినటువంటి టెక్కల నియోజకవర్గానికి మూడవసారి ముచ్చటగా శాసనసభ్యుడయ్యే అవకాశం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇవ్వడం చాలా ఆనందదాయకం నా మీద ఒక నమ్మకం విశ్వాసంతో టెక్కల నియోజకవర్గానికి శాసనసభకి పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి మా ప్రియతమ నేత జాతీయ పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను టెక్కలి టెక్కల్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒక ఐదు నిమిషాలు ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నాను రెండు వేల పద్నాలుగు అచ్చెన్నాయుడు శాసన శాసనసభ్యుడిగా ఎన్నిక కాకముందు టెక్కలి ఏ విధంగా ఉండేది నేను రెండు వేల పద్నాలుగులో టెక్కల శాసనసభ్యుడిగా ఎన్నికై మంత్రిగా పనిచేసిన తర్వాత టెక్కలి ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాను అన్ని వర్గాలని సమైక్యం చేస్తూ అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తూ ఎన్నో ఏళ్ళుగా టెక్కలు ఏంటంటే ఇది ఒక రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్ ఇది ఒక చిన్న కుగ్రామంలాగే ఉండిపోయింది ఒక అవకాశం వచ్చిందని చెప్పి టెక్కల్ని ఒక పట్టణ వాతావరణం తీసుకొచ్చాను టెక్కల్లో అన్ని కార్యాలయాలన్నీ కూడా అద్భుతంగా కట్టించాను జిల్లా ఆసుపత్రి శ్రీకాకుళంలో మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత ఆ హాస్పిటల్ పాలకొండకి ఇస్తామంటే నేను మంత్రిగా పోరాటం చేసి టెక్కలకు ఒక హాస్పిటల్ తీసుకొచ్చి జిల్లా హాస్పిటల్ కట్టడమే కాదు బ్రహ్మాండంగా తయారు చేశాను ఈ ప్రాంతంలో కొన్ని తరాలుగా సాగునీరు సౌకర్యం లేక ప్రజలు రైతుల అవస్థలు పడుతుంటే వారికి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇచ్చి సాగునీరు సౌకర్యం కల్పించారు దీని అన్నింటికి మించి టెక్కలి పట్టణం వేసం వస్తే ఖాళీ బిందెలతో రోడ్డు మీదకి వచ్చి నీరు గురించి అల్లాడిపోయినటువంటి పరిస్థితి దాన్ని అధిగమించడానికి నేను లెక్కల్లో ఒక ఎర్రనాయుడు పేరులో ఒక మంచినీటి స్కీమ్ ఇచ్చి లెక్కలకి ఈరోజు బాగునీరు ఇచ్చాను అయితే ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఒక శని పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం వచ్చని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత